నెలకు 5 కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి జోబులోకి పోతుందంటే మనం ఏమనుకోవాలి? అలాగే సెక్యూరిటీ 1500 మంది ఉంటే వారికి శాలరీల నుంచి మంత్లీ 1.5 క్రోర్ మిథున్ రెడ్డికి ఇవ్వాలంటే, అంటే నేను చెప్పేది ఎంప్లాయీస్ దగ్గర నుంచి కిక్ బ్యాక్స్ తీసుకొని పని చేస్తున్నారంటే మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలనో చూడండి. అలాగే లిక్కర్ ఏ విధంగా పాలసీ చేశారు, వారి దగ్గర నుంచి డిస్టరీస్ ఏ విధంగా లాక్కున్నారు, మైనింగ్ కార్పొరేషన్లో ఏ విధంగా చేశారు, వీళ్ళందరూ కూడా డిప్యుటేషన్ పైన వచ్చిన అధికారులు ఎవరెవరు? వాసుదేవరెడ్డి, వెంకటరెడ్డి, రాజేశ్వర్ రెడ్డి, ఇంకొకతను ఫైబర్ గ్రిడ్ లో ఉన్నాడు ఒక రెడ్డి, అతను పేరు మధుసూదన్ రెడ్డి. ఒక దాదాపు ఐపీఎస్లో అయితే ఒక 10 మంది మన రాష్ట్రంలో లేనట్లు వీళ్ళందరినీ తీసుకొని వచ్చి విచ్చల విడిగా లా అండ్ ఆర్డర్ కానీ, అలాగే ఈ దోచుకునే దానికి అన్ని కార్పొరేషన్లకు వీళ్ళంతా అక్కడ క్లర్కులు కూడా పనిచేయరు. IRTS, Indian railway account, IRTAS, అక్కడ అకౌంట్ సెక్షన్ లో ఉండేవాళ్ళు ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ లో వెంకటరెడ్డి కానీ, ఈ వాసుదేవరెడ్డి ఏపీ లిక్కర్లు కానీ, వీళ్ళు చూస్తే అసలు అక్కడ వచ్చారు, మళ్ళీ దోచుకొని వెళ్ళిపోదాంలే అన్నారు. వీళ్ళందరినీ ఎంక్వైరీ చేసి, ఇంకొకతను కేవీవి సత్యనారాయణ అని ఫైనాన్స్ లో ఉన్నాడు. కేవీవి సత్యనారాయణ అయితే 5 సంవత్సరాల్లో డబ్బులు రిలీజ్ చేయాలి ఎవరికైనా గవర్నమెంట్ లో బిల్స్ అంటే ఓన్లీ ధనంజయ రెడ్డి ఓరల్ ఇన్స్ట్రక్షన్ చేస్తేనే. అంతకుముందు సిఎఫ్ఎంఎస్ అనే ఒక సిస్టమ్ ఉన్నది, ఆ సిస్టమ్ ని టోటల్ కొలాప్స్ చేశారు. అంటే పూర్వం రాజు ఏది తలుచుకుంటే అది చేసేవాడు, సేమ్ సిస్టమ్ ని తెచ్చారు. సిఎఫ్ఎంఎస్ అంటే బిల్స్ ఎవరెవరైతే పెడతారో వాళ్ళన్నీ ఆన్లైన్ అయిపోతాయి. ఆన్లైన్ అయిపోతే వాళ్ళకి ఒక టోకన్ నెంబర్ వచ్చేస్తుంది. ఆ టోకన్ సీరియల్ గా రిలీజ్ చేయాలి. ఒక్క రోజు కూడా 5 సంవత్సరాల్లో ఆ సిస్టమ్ ఫాలో కాకుండా నిన్న 12వ తారీఖు కౌంటింగ్ అయితే 11వ తారీఖున మా ప్రభుత్వం ఏం వస్తుంది అనుకున్నారో లేకుంటే రాదనుకుంటున్నారో ఏం తెలియదు, కానీ వారికి కావాల్సిన